మహాభారతంపై పది ప్రశ్నలు. మొదటి ప్రశ్న, మహాభారతాన్ని రచించిన మహర్షి ఎవరు? క్రింది వానిలో మహాభారతాన్ని రచించిన మహర్షి ఎవరు? సరైన సమాధానం వేదవ్యాసుడు. తర్వాయి ప్రశ్న, మహాభారత యుద్ధం ఎక్కడ జరిగింది? క్రింది వానిలో మహాభారత యుద్ధం ఎక్కడ జరిగింది? సరైన సమాధానం కురుక్షేత్రం. తర్వాయి ప్రశ్న, పాండవులు ఎంతమంది? పాండవులు ఎంతమంది? ఐదుగురు. తర్వాత ప్రశ్న, పాండవుల్లో పెద్దవాడు ఎవరు? క్రింది వానిలో పాండవులలో పెద్దవాడు. సరైన సమాధానం యుధిష్ఠిరుడు, పాండవుల్లో పెద్దవాడు. తర్వాత ప్రశ్న, కౌరవులు ఎంతమంది? కౌరవులు ఎంతమంది? వంద మంది కౌరవులు. తర్వాత ప్రశ్న, ద్రౌపది ఎవరి కుమార్తె? ద్రౌపది. సరైన సమాధానం ద్రుపదుడు కుమార్తె. తర్వాత ప్రశ్న, భగవద్గీత ఎవరి యొక్క సంభాషణ? క్రింది వానిలో భగవద్గీత అనేది ఎవరి యొక్క సంభాషణ? సరైన సమాధానము అర్జునుడు కృష్ణుడి మధ్య సంభాషణ భగవద్గీత అనేది. తర్వాత ప్రశ్న, అర్జునుడి యొక్క ధనుసు పేరేమిటి? అర్జునుడి యొక్క ధనుసు పేరు. సరైన సమాధానం గాండీవం. తర్వాత ప్రశ్న, కౌరవుల పక్షాన సేనాధిపతిగా మొదట ఎవరు ఉన్నారు? కౌరవుల పక్షాన సేనాధిపతిగా మొదట భీష్ముడు. తర్వాత ప్రశ్న, మహాభారతంలో అత్యంత ధర్మనిష్ఠుడిగా ఎవరు ప్రసిద్ధి? క్రింది వానిలో మహాభారతంలో అత్యంత ధర్మనిష్ఠుడిగా ఎవరు ప్రసిద్ధి చెందారు? యుధిష్ఠిరుడు. ఇవి కొన్ని ముఖ్యమైన మహాభారతం సంబంధించిన ప్రశ్నలు. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. Thank you.